ఏం లేదండి ఏం లేదు కాబోయే భార్యాభర్తలు ఏవేవో మాట్లాడుకుంటారు మధ్యలో మనం ఎందుకే పదండి వరదోడి నన్ను చూడడానికి మీరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ థ్యాంక్స్ సరే చూడండి గజలక్ష్మి గారు నా పేరు గజలక్ష్మి కాదండి జయలక్ష్మి అదే జయలక్ష్మి గారు రాయప్రాజ్ గారు కూతురు గారు మీ అమ్మగారు కూడా

అలా మా ఫ్రెండ్ని తయారు చేస్తాం అడిగారు కాబట్టి చెప్తున్నాను నా భార్య చూడటానికి సన్నజాజి తీగలాగా సుకుమారంగా ఉండాలి మాట్లాడితే వేణ మీటినట్టు నడిస్తే నాగమల్లి నడిచినట్టు ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం మీలాగే ఉండాలండి నవ్వుతారేంటండి అయ్యా పెళ్లి కొడుకు గారు మీరెవరిలాగైతే ఉండాలని మనసులో కోరుకుంటున్నారో ఆవిడే మీకు కాబోయే భార్య మిస్ జయలక్ష్మి ఏమ్మా అలంకరణ పూర్తయిందా మీరంతా ఒకసారి బయటికి వెళ్ళండి రామా రా కూర్చోమ్మా తల్లి మీ భార్యాభర్తల జీవితానికి ఇది రోజు కట్నం కింద ప్రతి తల్లిదండ్రులు సారే చేరా ఇస్తారు కానీ అంతకంటే విలువైన ఆరు సూత్రాలు మా అమ్మ నాకు చెప్పింది వాటితోనే నా సంసారాన్ని స్వర్గంగా మార్చుకోగలిగాను ఆడదాని కాపురం బాగుండాలన్నా బ్రష్ట్ అవ్వాలన్నా అది తన మొగుడు తన చెప్పు చేతుల్లో ఉంచుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది నా జీవితానుభవాలతో మరో ఆరు సూత్రాలను తయారు చేసి ఇందులో ఉంచాను మొత్తం మీద నీ పొందంటి కాపురానికి పన్నెండు సూత్రాలు ఇందులో ఉన్నాయి ఇవే నీకు శ్రీరామ రక్ష గదిలోకి వెళ్లే ముందు ఒక్కసారి అన్నీ చదువుకో తరువాత దీన్ని నీ ప్రాణంగా భద్రంగా దాచుకో సరేనా వస్తానమ్మా আঁকি তুমি কেন না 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 ちょっと。<noise> <noise> తర్వాత అవుతా <laughs> <smart> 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 శోభల గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట అలా చూస్తుంటే ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్ లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా శోభన గదిలో భర్త ఉన్నాడంటే అతనికి చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది ఓహో మీ అమ్మ నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నాను చూడు ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగ్గలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు వర్స్ట్ నైట్ అవుతుంది అయితే ఇంతకు ముందు మీకు ఏమైతేనట్టేగా చెప్పండి నా క్యారెక్టర్ గురించి ఓట్లు వేయడం తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లరీ ట్రాష్ వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ అక్కర్లేదు కదా అవును అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు ఎన్నో సినిమాల్లో శోభన సీనులు చూపించారు సినిమాల వల్ల విజ్ఞానం కలకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి అర్థమైందా